హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మార్నింగే పనులన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు నేను పొంగనాలు వేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. ఊరికే మాట్లాడితే మీకు బోరింగ్గా ఉంటుంది అనేసి ఇంట్లో ఉన్న చిన్న చిన్న వర్క్స్ని చేసుకుంటూ మాట్లాడుకుందాం అనేసి వీడియోనైతే స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే టాపిక్ పిల్లల క్రమశిక్షణ, స్టడీ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ స్టడీ గురించి మాట్లాడుకుందాము. స్టడీ విషయానికి వస్తే ఫస్ట్ స్కూల్ నుండి రాగానే ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళకి తినడానికి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. స్కూల్లో చాలా ఫాస్ట్గా లంచ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి తొందరగా ఆకలి వేస్తుంది. అలా అని జంక్ ఫుడ్ కాకుండా ఇంట్లో ఫుడ్నే ఇస్తూ ఉండండి. వాళ్ళకి ఇంట్లో ఫుడ్ను అలవాటు చేయండి ఫస్ట్. వాళ్ళు తిన్నాక నేనైతే ఫస్ట్ హోంవర్క్ అయితే చేపిస్తాను. హోంవర్క్ చేశాక కాసేపు రెస్ట్ ఇస్తాను. వెంటనే చదవమంటే ఎవరు చదవరు కదా, దానికోసమే ఒక కాసేపు అయితే రెస్ట్ తీసుకున్న తర్వాత తర్వాత నేను మళ్ళీ చదివిస్తాను. వాడికి ఈ రెస్ట్ ఇచ్చిన టైంలో వాడు టీవీ లేకపోతే ఆడుకోవడం అట్లాంటివి చేస్తాడు మా బాబు. తర్వాత సెవెన్కి సెవెన్ థర్టీకి అయితే చదవడం అయితే స్టార్ట్ చేపిస్తాను. ఇలా మనం డైలీ చేయించడం వల్ల వాళ్ళకు కూడా సేమ్ టైంలో చదవాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. ఎగ్జామ్స్ ఉన్నా లేకున్నా డైలీ చదవడం అలవాటు చేయడం వల్ల వాళ్ళు డైలీ చదువుకోవడం అలవాటు చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యే వరకు వాళ్ళని చదివిస్తే పోర్షన్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఎగ్జామ్స్ టైంలో పిల్లలు చాలా కూల్గా ఉంటారు. ఎగ్జామ్స్ టైంలో టెన్షన్ పడకుండా ప్రశాంతంగా రివిజన్ కూడా చేపించవచ్చు. ఓన్లీ ఎగ్జామ్స్ టైంలోనే చదివిపిస్తే వాళ్ళు టెన్షన్లో అసలు ఏమీ చదవరు, చదివినా వాళ్ళకి ఏమీ గుర్తుండదు. అందుకే మనం ముందుగానే చదివించుకొని పెట్టేసుకుంటే ఎగ్జామ్స్ టైంలో వాళ్ళు కూల్గా ఉండొచ్చు, మనం కూడా కూల్గా ఉండొచ్చు. ఇప్పుడు డిసిప్లిన్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు చాలా ఫాస్ట్ టెక్నాలజీతో పెరుగుతున్నారు కాబట్టి వారిని పెంచేటప్పుడు మనం కూడా కొన్ని అలవాటు చేసుకోవాలి. పిల్లలకి ప్రేమ ఎక్కువగా ఇవ్వాలి కానీ ఎక్కువగా ఫ్రీడమ్ ఇవ్వకూడదు. అవునండి, నేను ఇలానే చెప్తాను. ఎక్కువగా ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు మన మాట వినకుండా తయారైపోతారు. ప్రేమకి డి ఫ్రీడమ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం ఫ్రీడమ్ ఒక్కసారి ఇచ్చామంటే వాళ్ళు మన మాటే వినకుండా తయారైపోతారు. మనము టీవీ, ఫోను చూడకుండా ఆపలేం కానీ వాటిని కొంచెం లిమిట్లో పెట్టాలి. నేనైతే మా బాబుకి ఫోను అస్సలు ఇవ్వను. ఓన్లీ టీవీ చూస్తాడంతే. టీవీలో కూడా ఆ షార్ట్స్ అయితే అస్సలు చూడనివ్వను. ఒకసారి పిల్లలు షార్ట్స్ చూడడం అలవాటైతే వాళ్ళు వాటికే అడిక్ట్ అయిపోతారు. అప్పుడు మనం చెప్పినా వినరు. అందుకే మనం షార్ట్స్ని చూడకుండా చూసుకోవాలి.
టీవీలో కూడా పిల్లలు ఎలాంటివి చూస్తున్నారో కూడా మనం అబ్జర్వ్ చేయాలి. పిల్లలు ఎక్కువగా మూవీస్ చూడడం అలవాటు చేయకండి. ఇంకా ఇంట్రెస్టింగ్ కిడ్స్ స్టోరీస్ చూపించండి. అట్లా పిల్లలకి సంబంధించిన వీడియోస్ని చూసేలాగా అలవాటు చేయండి పిల్లలకి. నేనైతే ఎప్పుడు కార్టూన్ నెట్వర్క్ ఛానల్స్ చూడడమే కాకుండా మహాభారతం కూడా చూపిస్తాను. ఆ సీరియల్ చూడడం వల్ల చాలా నేర్చుకుంటారు. అది హాట్స్టార్లో ఉంటుంది. నేను అయితే ఆ సీరియల్ని త్రీ టైమ్స్ చూసాను. మనం చూస్తే వాళ్ళు కూడా ఆటోమేటిక్గా చూస్తారు. వాళ్ళకు కూడా స్టోరీస్ తెలుస్తూ ఉంటాయి. నాతో పాటు మా బాబు కూడా చూస్తాడు మహాభారతం సీరియలు. ఇంకా రాధాకృష్ణ సీరియల్ కూడా చూస్తూ ఉంటాడు. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా ఆ సీరియల్ గురించి తెలుస్తుంది. వాళ్ళు కూడా చాలా వరకు నేర్చుకుంటారు. మనతో పాటు వాళ్ళని కూడా కూర్చోబెట్టుకొని మనం ఇలాంటి సీరియల్స్ చూపిస్తూ ఉండాలి. కేవలం చదువు మాత్రమే కాదు, మనం వాళ్ళకి money వాల్యూ కూడా నేర్పించాలి. అప్పుడే వాళ్ళకి డబ్బు గురించి వాల్యూ తెలుస్తుంది. ఇంకా హెల్త్ గురించి కూడా చెప్పాలి. చాలామంది పిల్లలు ఫుడ్ సరిగ్గా తినరు కదా. కొందరు నాన్ వెజ్ ఎక్కువగా తింటారు, కొందరు వెజ్ ఎక్కువగా తింటారు, ఇంకా కొందరు పిల్లలైతే బయట ఫుడ్ ఎక్కువగా తింటారు. ఇలా పిల్లలకి తక్కువగా అలవాటు చేయండి బయట ఫుడ్ తినడము. పిల్లలకి ఫ్రెండ్షిప్ గురించి కూడా చెప్పాలి. ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, ఇంకా వాళ్ళు స్కూల్ నుండి వచ్చాక వాళ్ళు స్కూల్లో జరిగిన విషయాల గురించి మనం అడిగి తెలుసుకోవాలి. దీనివల్ల వాళ్ళు బయట ఎలా ఉంటున్నారో వాళ్ళ బిహేవియర్ మనకి తెలుస్తుంది. పిల్లలకి చిన్నప్పటి నుండే హెల్పింగ్ నేచర్ని కూడా నేర్పించండి. ఎక్కువగా ఫోన్స్, టీవీలే కాకుండా బయటకు వెళ్ళే ఆటలు ఆడుకోమని పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ఇంట్లో డ్రాయింగ్ అట్లా చేపిస్తూ ఉండండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది క్రియేటివిటీ మీద. ఒక చిన్న ఇన్ఫర్మేషన్, వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి వీడియోస్ని షేర్ చేస్తాను. నా ఛానల్లో daily vlogs, టిప్స్, ఇంకా money saving ideas అయితే వస్తాయి. మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. మనం పిల్లలతో ఫ్రెండ్లా ఉండాలి. అలా మాట్లాడితేనే వాళ్ళు మనతో అన్నీ షేర్ చేసుకుంటారు. మనం చాలా స్ట్రిక్ట్గా ఉంటే వాళ్ళు కూడా మనతోని ఏం షేర్ చేసుకోలేకపోతారు. ఇంకా ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ టాపిక్స్ గురించి పిల్లల ముందు గొడవలు పెట్టుకోవడము అవాయిడ్ చేయండి. పిల్లల ముందు గుడ్ వర్డ్స్ను మాట్లాడితే వాళ్ళకు కూడా అదే అలవాటు అవుతుంది. సో మనము ఇంట్లో ఎప్పుడు గొడవలు పెట్టుకోవడము అలాంటివి చేయకండి. మీరు ఏ విధంగా ప్రవర్తిస్తారో పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. కాబట్టి ఇలాంటివి చేయకుండా ఉంటే ఇంట్లో మంచిది. ఇంట్లో చిన్న చిన్న రూల్స్ని పెట్టండి. హోంవర్క్ కంప్లీట్ అయ్యాక టీవీ చూడడము, బయటకు వెళ్ళడము అలా చేయాలి అనేసి చెప్పండి. వాళ్ళకు కూడా ప్లానింగ్ అనేది అలవాటు అవుతుంది. ఇంకా ఈరోజు టాపిక్ ఎలా ఉందో మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు అయితే నేను ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడాలనుకున్నానంటే, చాలా న్యూస్లో మనము చూస్తున్నాం కదా, ఈ మధ్య చిన్న పిల్లలే చాలా బ్యాడ్గా బిహేవియర్ చేస్తున్నారు అనేసి న్యూస్లో వచ్చేస్తుంది. ఇంకా ముఖ్యంగా అయితే మూవీస్ చూసి చాలా నేర్చుకుంటున్నారు పిల్లలు. సో మనము అట్లాంటి వాటికి దూరంగా ఉంచాలి. ఇంకా పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా పెంచాలనేసి ఈ టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దామనేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పుడు డైలీ రొటీన్ వ్లాగ్సే కాకుండా ఇలా కొంచెం మాట్లాడదామనేసి నేనైతే ఈరోజు ఈ వీడియో చేశాను. ఇంకా ఎలా ఉందో మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా పిల్లలకి money సంపాదించి పెట్టడమే కాదు, వాళ్ళకి మనము క్రమశిక్షణ కూడా నేర్పించాలి. మనం వాళ్ళు మనం ఎంత సంపాదించినా కానీ వాళ్ళు మంచి బిహేవియర్ లేకపోతే మన సంపాదన అంతా వేస్టే కదా. సో మనం డబ్బు సంపాదించడమే కాకుండా పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా వాళ్ళకి ఏ విధంగా గుడ్ బిహేవియర్ నేర్పించాలనేదే ఈరోజు ఈ వీడియో. నేనైతే ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, కొంచెమైనా యూస్ఫుల్గా ఉంటుందనేసి అనుకుంటున్నాను. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ని చూస్తే ఒకసారి లాంగ్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి. money saving ideas ఉంటాయి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకా మళ్ళీ ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you for watching.